అసలు గ్రామదేవతలు ఎలా వెలిశారు అని అంటే, ఈ గ్రామదేవతలు ఎలా వెలిశారు అంటే అనేక కథనాలు మనకి చెప్తూ ఉంటారు. ఈ దీని గురించి మహాభారతంలో కూడా కొన్ని కథలు కనపడుతూ ఉంటాయని చెప్తుంటారు. అయితే జర అనేటటువంటి రాక్షసుడి చేతిలో నుంచి ఇట్లా రెండుగా ఇట్లా ఇదైపోయిందని, మళ్ళీ దానివల్ల ఆ జర వల్ల ఇలా కలవటం వల్ల జరాసంధుడయ్యాడని ఇవన్నీ కథలు చెప్తూ ఉంటారు. అయితే మనకి గ్రామ దేవతలు అని అంటే గనక గ్రామాన్ని కాపాడేటటువంటి వాళ్ళే కాదండి. ఒక గ్రామ దేవత ఒక గ్రామాన్ని కాపాడితే అట్లా ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క గ్రామ దేవత ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే దేశమంతా కూడాను సుభిక్షంగా ఉంటుంది. ఈ గ్రామ దేవతలు ఎంతమంది అంటే నూటొక్క మంది. ఈ నూటొక్క మందికి ఒక్క సోదరుడు పోతురాజు, అక్క చెల్లెళ్ళు నూటొక్క మంది, ఒక్క పోతురాజు అనమాట. ఈ పోతురాజుకి ఈ వీరొక్కడే కదా పోతరాజు, అందుకని ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉండేవాళ్ళట ఈ అక్క చెల్లెళ్ళు అందరూ కూడాను. ఈ గ్రామ దేవతలు ఎలా వెలిశారు అని అంటే, ఈ గ్రామ దేవతలు వెలిసిన దానికి అనేక అనేక కథనాలు మనకి కనపడుతూ ఉంటాయి. మహాభారతంలోనే కాదు అన్ని చోట్ల కనపడుతూ ఉంటుంది. ఈ గ్రామ దేవతల్ని బ్రహ్మదేవుడు సృష్టించారని చెప్తారండి. అదే కాదు, ఈ గ్రామ దేవతలు పంచభూతాలకి కూడాను ప్రతీక, అంటే పంచభూతాల నుంచే కూడాను రావటం జరిగింది అని కూడాను కొందరు చెప్తూ ఉంటారు పెద్దలు. ఏది అంటే ఏమిటి ఇక్కడ, ఈ గ్రామ దేవతలని ఆరాధించినట్లయితే పంచభూతాలని కూడాను ఆరాధించినట్లే అని చెప్పటానికి సంకేతంగా మన పెద్దలు ఈ పంచభూతాల ద్వారా వచ్చినటువంటివే ఈ గ్రామ దేవతలు అని చెప్పటం జరిగింది. గ్రామ దేవతలకి ఆరాధనని చేసేటప్పుడు మటుకు కొన్ని ప్రాంతాచారాలను బట్టి కూడాను మనకి అనేక అనేక ఆచారాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. అలాగే ఈ ప్రాంతాచారాలని బట్టి కనుక మనం గమనించినట్లయితే కొన్ని ఇప్పుడు మనం ఈ తెలంగాణలో కనుక గమనించినట్లయితే మనం ఏం చేస్తారు, బోనాలు సమర్పిస్తారు. అదే సమయానికి ఇంకా కొన్ని ప్రాంతాల్లో మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనుక గమనించినట్లయితే కొన్ని ప్రాంతాల వారు ఏం చేస్తారంటే అమ్మవారికి జాతర చేస్తుంటారు. ఎందుకు అసలు ఈ ఆషాఢ మాసంలోనే అని అంటే ప్రకృతిలో వచ్చేటటువంటి అనేక అనేక మార్పులు వస్తాయి. అంటే ఋతువు ద్వారా వచ్చేటటువంటి అనేక అనేక మార్పులు వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే అనేక మార్పులు వస్తూ ఉంటాయో మనలో కూడా అంటే మన శరీరంలో కూడా అనేక మార్పులు రావటం జరుగుతూ ఉంటుంది. అనేక రుగ్మతలు వచ్చేటటువంటి పరిస్థితులు, ముఖ్యంగా అంటువ్యాధులు ప్రబలుతాయి అన్నమాట. ఎందుకంటే అప్పుడే తొలి జల్లులు పడుతూ ఉంటాయి అన్నమాట. అంటే వర్షాకాలం ప్రారంభానికి సూచికగా మనం చెప్పుకోవచ్చు. మొన్న ఏరువాక పౌర్ణమి నాడు ఏం చేసాం మనం, నాగలి చాటుకు వాటికి కూడాను పూజ చేసుకున్నాం కదా. చేసుకొని రైతన్నలు చక్కగా పూజా కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత ఈ ఆషాఢ మాసంలో ఖచ్చితంగా ఒకటో రెండో అయినా సరే ఖచ్చితంగా వర్షాలు అనేటటువంటివి పడతాయి. అంటే ఎలాగుంటుంది, ఇప్పుడు జ్యేష్ఠ మాసం అంతా కూడా అయిపోయి ఇంకేమవుతుంది, ఆషాఢంలోకి వస్తున్నాం అనమాట.
జ్యేష్ఠ మాసాన్ని ఏమంటారు పెద్దలు? జ్యేష్టం కాష్టం అని అంటూ ఉంటారు. అంటే ఏమిటి? అంత వేడిగా ఉంటుంది, ఉక్కపోతగా ఉంటుంది. ప్రస్తుతం అలాగే ఉంది కదా జ్యేష్టం కాష్టంలానే. జ్యేష్టం కాష్టం అనేటటువంటి మాట అందుకని అన్నారనమాట. అంటే అంతటి ఉక్కపోత ఉంటుంది. అంటే ఇది తగ్గిపోయి ఇప్పుడు ఏమవుతుంది, ఆషాఢ మాసం ఎలా ఉంటుంది అని అంటే ఇటు ఆధ్యాత్మిక చింతనకు ఎంతో అనువైనటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్తూ ఉంటారనమాట. ఎందుకని అని అంటే ఈ ఇటు ఎండలు ఉండవు, ఇంకా వర్షాలు కూడాను ప్రారంభం కావు, వాతావరణం సమతులంగా ఉంటుంది. అంటే అలాగని ఒక వర్షం పడింది అనుకోండి ఏమవుతుంది అంటే అప్పటిదాకా ఖాళీ ఖాళీ ఉన్నటువంటి భూమి మీద నాలుగు చినుకులు పడ్డాయి అనుకోండి, అప్పుడు నిప్పుల మీద నీళ్లు చల్లినట్లు అవుతుంది. దాని ద్వారా వచ్చేటటువంటి వేడి ఏదైతే ఉందో వాటి ద్వారా మనకి అనారోగ్యాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. అనారోగ్యాలు ప్రబలేటటువంటి సమయం ఇది. అనారోగ్యాలు అంటువ్యాధులు కూడా ప్రబలేటటువంటి సమయం. అందుకు గాను మన పెద్దవాళ్ళు ఇవన్నీ కూడాను ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడాను ఆచారాలన్నీ కూడాను సంప్రదాయాలన్నీ కూడాను మన సనాతన ధర్మంలో చెప్పినటువంటి ప్రతి ఒక్క మాట కూడాను చక్కగా మన పూర్వీకులు ఏర్పాటు చేసినవి మనం కనుక తూచా తప్పక గనక పాటించినట్లయితే మన ఆరోగ్యం మన చేతుల్లోనే, ఇందులో సందేహం ఏమీ లేదు. ఈ విధంగా అమ్మవారికి చేసేటటువంటి ఈ జాతర అంతా కూడాను ఈ మాసంలో ఏర్పరిచి ఈ జాతరలో అమ్మవారికి అనేకమైనటువంటి నైవేద్యాలని సమర్పించడంలో ఉన్నటువంటి ఆంతర్యం అంటే ఇక్కడ వచ్చేటటువంటి వాతావరణంలో వచ్చేటటువంటి మార్పుల వలన అంటే ఈ ఎండాకాలం వెళ్ళిపోయి ఇటు వర్షాకాలం ప్రారంభ సూచికగా చెప్పబడేటటువంటి మాసం ఈ ఆషాఢ మాసం. అంటే ఈ ఆషాఢ మాసాన్ని పెద్దలు పూర్వం ఒక మాట అంటూ ఉండేవారు, అనారోగ్యకరమైన మాసం అంటూ ఉండేవారు. అంటే అనారోగ్యాలు కొద్దిగా వస్తూ ఉంటాయి. అంటే ఇక్కడ కొంతమంది బోనాలు సమర్పిస్తారండి, మరి ఇంకా కొంతమంది గ్రామ దేవతలకు ఏం సమర్పిస్తారంటే వారు ఏవైతే గ్రామ దేవతలకు అనుకుంటారో ఇట్లాగే పొంగల్ అని అనుకుంటారు కొందరు, కొందరు చద్ది అని అనుకుంటూ ఉంటారు. మామూలుగా సర్వసాధారణంగా మేము కూడా ఇళ్లలో ఏం చేస్తారంటే మాకు కూడాను ఇంట్లో అమ్మవారికి చల్లగా చూడు చల్లని తల్లి అని చెప్పి అమ్మవారికి చద్ది నివేదన చేస్తారు. చద్ది అంటే ఏమిటంటే అన్నాన్ని వండి చప్ప చల్లారబెట్టి కొద్దిగా వేసామా లేదా అన్నట్టుగా కొంచెంగా ఉప్పు వేసి చక్కటి పెరుగు తోడుపెట్టినటువంటి పెరుగుతో కలిపి, అంటే చద్దిని ఎందుకన్నారంటే చద్దన్నంతో అని కాదండి, వేడివేడిగా వండింది కానీ అది వేడి అనేటటువంటిది లేకుండా పూర్తిగా చప్ప చల్లారిపోవాలన్నమాట. ఈ చప్ప చల్లారిపోయినటువంటి అన్నానికి వేసామా లేదా అన్నట్టు కొద్దిగా ఉప్పు వేసి చక్కటి కమ్మటి తీయటి పెరుగు కలిపేసి అమ్మవారికి నివే అమ్మవారికి పూజ చేసుకొని మన ఇంట్లో అయినా సరే అమ్మవారికి పూజ చేసుకొని ఈ విధంగా నివేదన చేసి అందరినీ చల్లగా కాపాడు తల్లి, చల్లని తల్లి అని చెప్పి అమ్మవారికి ఇది నివేదన చేసి కుటుంబ సభ్యులందరూ కూడాను దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారు. ఎందుకనంటే ఇప్పుడు ఈ అంటువ్యాధులు అనేకం అన్నాను కదా, అందులో ఈ ఆటలమ్మ ఇలాంటివన్నీ కూడాను వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని మన పూర్వీకులు మా చిన్నతనం నుంచి నేను గమనిస్తోంది అది. ఇప్పుడు ఈ సమయంలోనే ఎక్కువగా వస్తూ ఉంటే అందుకే అమ్మవారికి ఈ నివేదన అనేటటువంటిది సమర్పించమని చెప్తూ ఉంటారు. అది తినటం వల్ల మనకి కూడాను రోగనిరోధక శక్తి అనేటటువంటిది పెరుగుతుంది. తద్వారా మనకి ఆ అనారోగ్యాలు, అంటువ్యాధులు అనేటటువంటివి రావు. అందుకు ఇదంతా కూడాను మన వాళ్ళు ఏర్పాటు చేశారు. స్వస్తి.